హాయ్ అండి. ఈరోజు నేను మీకు శారీ నుంచి బ్లౌజ్‌ని సపరేట్ చేసేటప్పుడు క్రాస్ అయితే చాలా ఎక్కువగా వస్తదనమాట. ఆ క్రాస్ మనకి రాకుండా బ్లౌజ్‌కి వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. అదేవిధంగా శారీకి కూడా మనకి అంచులు కట్ చేసేటప్పుడు చాలా క్రాస్ అయితే ఉంటదనమాట. అదే విధంగా కట్ చేసుకోవాలంటే నేనైతే ఎప్పుడు ఈ మెథడ్ అయితే యూజ్ చేస్తాననమాట. ఇలా కొంచెం కట్ చేసిన తర్వాత డైరెక్ట్‌గా చింపేస్తాను. ఇలా చింపితే అండి చాలా నీట్‌గా అయితే వస్తదనమాట మనకి. ఎక్కడ కొంచెం కూడా తేడా లేకుండా నీట్‌గా అయితే వస్తదనమాట. నేను ఎప్పుడు ఇదే విధంగా చింపుతా ఉంటాననమాట. తీసుకొచ్చిన కస్టమర్లు ఎప్పుడైనా నా దగ్గర నుంచుని ఉంటే వాళ్ళు చూసి ఏంటండి బాబు ఇలా చింపేస్తున్నారు అని చాలా భయపడతా ఉంటారనమాట. కానీ ఇలా చింపడం వల్ల అయితే నీట్‌గా అయితే వస్తదనమాట. మనకి చీర చెంగు కానీ, ఆ కట్ చెంగులో కానీ నీట్‌గా వస్తది. జాకెట్‌కి కూడా కొంచెం ఎక్స్ట్రా ముక్క అయితే యాడ్ అవుతూ ఉంటదనమాట. ఈ విధంగా ఒకటి చేస్తాను. ఇంకోటైతే ఈ విధంగా చేస్తాను. ఎలా అంటే దాన్ని ఒక పిన్నీస్ తీసుకొని దానికి కొంచెం మన స్ట్రెయిట్‌గా ఉన్న పోగులల్లో ఒక చిన్న లైన్ అయితే ఒక దారపు పోగునైతే తీసుకుంటాను, లాగుతాను స్ట్రెయిట్‌గా కూడా పొడవుగా ఒకదాన్ని లాగితే దానికి చక్కగా నీట్‌గా లైన్‌లాగా వచ్చేస్తదనమాట. అలా లైన్‌లాగా వచ్చిన దాని మీద మనం కట్ చేసుకుంటామేనండి. చక్కగా ఓపికగా కాసేపు ఒక 10 నిమిషాలు కూర్చుంటే ఇలా నీట్‌గా అయితే వచ్చేస్తదనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతదనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతదండి. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఎవరైనా బయట బట్టలు ఇచ్చినప్పుడు వాళ్ళు నీట్‌గా అయితే మనం కుట్టిస్తూ ఉంటే మనకైతే మంచి పేరు అనేది వస్తదనమాట. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పోగులు పోగులుగా మొత్తం అంతా స్ట్రైట్‌గా లైన్ తీసుకున్న తర్వాత దాని మీద మనకి గీత కనపడతదనమాట. చూడండి లైన్‌గా ఎలా కనపడుతుందో దాని మీద మీరు కట్ చేసుకుంటే నీట్‌గా అయితే ఫినిషింగ్ వస్తదనమాట. నేనైతే ఈ రెండు మెథడ్స్ అయితే ఫాలో అవుతాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.